dharmasagar గ్రామంలో ఒక వెయ్యి యాభై ఎనిమిది సర్వే నెంబర్ అనేది ప్రభుత్వ భూమి. ఈ మన మండల ఆఫీస్ కాంప్లెక్స్లు, పోలీస్ స్టేషను, ఎంఆర్ఓ ఆఫీసు, ఇవన్నీ కూడా ఇదే సర్వే నెంబర్లో ఉన్నాయి. ఈ క్రమంలో మేము వెరిఫై చేసినప్పుడు అందులో ఒక ఇరవై ఐదు గుంటల భూమిని పక్క పట్టాదారైన నోముల మోహన్ రెడ్డి ఆక్రమించుకున్న విషయం నా దృష్టికి రావడంతో వెంటనే సర్వే చేయించేసి వాటికి హద్దులు పెట్టించేసి ఆ భూమిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అట్టి భూమికి ఫెన్సింగ్, కనీలు వాతేసి ఫెన్సింగ్ కూడా వేయడం జరుగుతుంది. వీటిని ప్రజా ప్రయోజనాల కోసము ప్రభుత్వ నిర్దేశక్రమం వినియోగించడం జరుగుతుంది. ఇట్టి భూమిలో ఏ విధమైన ఆక్రమణలు కానీ దానికి ప్రవేశించడం కానీ చట్టరీత్యా నేరం కాబట్టి ఎవరు కూడా దాన్ని ఆక్రమించుకోవడం కానీ అటువంటి ప్రయత్నాలు చేయొద్దని చెప్పేసి అందరికీ హెచ్చరిక హెచ్చరిక చెప్తున్నాను. ఆ విధంగా అక్కడ హెచ్చరిక బోర్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది.